ఈ టోటల్ వచ్చేసి మనకు ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారు, సిరోజీ డైమండ్ వర్క్ కూడా ఇచ్చారు. పళ్ళు గురించి మనం మాట్లాడుకుంటే రిచ్ పళ్ళు అని చెప్పుకోవచ్చండి. సూపర్ వెరైటీ అండి. 4 పీస్ సెట్ వస్తాయండి. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ వస్తాయి, మీకైతే తెలిసి ఉంటుంది. ఈ టైప్ లో మీకు బాక్స్ ఐటమ్ కూడా లభిస్తాయి అనమాట. 5000 ప్లస్ లో శాంపుల్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎనీ టైమ్ లో మీకు అన్లిమిటెడ్ స్టాక్ అండి మీకు. హలో అండి అందరికీ నమస్కారం. Welcome back to Aruna textile factory outlet rate లో ఈ రోజు కలెక్షన్ ని మీకోసం తీసుకొచ్చాను. ఫ్యాక్టరీ రేట్ లో, అది కూడా కేవలం ఒక 130 రూపాయల మన దగ్గర రేట్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అవును మీరు మీ ఇన్నది కరెక్టే. మార్నింగ్ టైం అవుతుంది, బయట కూడా మీరు చూసుకోవచ్చు, అక్కడ కంటిన్యూగా పార్సల్ కూడా రెడీ అవుతున్నాయి. సో మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే, ఒకవేళ మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే కేవలం 25,000 రూపాయల నుంచి మీరు కొత్తగా బిజినెస్ ఇంటికాడ కూర్చొని మీరు సేల్ చేసుకోవచ్చు అండ్ పార్ట్ టైం జాబ్ లాగా. సో లేట్ ఎందుకు చేస్తున్నారు? ఈ రోజు కలెక్షన్ అయితే సూపర్ గా ఉన్నాయి. సో కలెక్షన్ మాత్రం మీరు మిస్ కావద్దు. అండ్ ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. వెరైటీ గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ ఆర్టికల్ గురించి మనం మాట్లాడుకుంటే మాత్రం మీరు చూసుకోవచ్చండి, సిల్క్ లో టైప్ లో సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ సాడీ గురించి మనకు మాట్లాడుకుంటే మాత్రం మీరు సెంటర్ లో చూసుకోవచ్చండి. పళ్ళులో ఈ టోటల్ వచ్చేసి మనకు ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారు, సిరోజీ డైమండ్ వర్క్ కూడా ఇచ్చారు. నెమలి డిజైన్ మీద మనకు సిరోజీ డైమండ్ వర్క్ ఇచ్చారండి. ఇప్పుడు మార్కెట్ లో చాలా ఎక్కువ ట్రెండ్ కలెక్షన్ ఇవే నడుస్తున్నాయి అండి. మీరు కంపల్సరీగా చూసుకోవచ్చు. మీకైతే తెలిసి ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే 1 వీక్ లో ఒక న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి. అండ్ వెరైటీ చూసుకోవచ్చు అండి. టోటల్ మనకు బోర్డర్ కూడా వీవింగ్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ ఫినిషింగ్ లో. ఈ విధంగా మీకు కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ రాబోతాయి. ప్రతి ఒక్క దాంట్లో మీకు సెట్ వైజ్ తీసుకోవాలండి కంపల్సరీగా. 4 పీస్ సెట్ వస్తాయండి. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ వస్తాయి, మీకైతే తెలిసి ఉంటుంది. ఒకవేళ మీరు సూరత్కు వస్తున్నారంటే అరుణ టెక్స్టైల్ ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో ఇక్కడ మీకు కలెక్షన్ లభిస్తాయండి ఫ్రెండ్స్. అండ్ దాంతో పాటు నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు, పర్పుల్ కలర్ లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చండి. దీని లుక్ వైజ్ మనం మాట్లాడుకుంటే మాత్రం సూపర్ లుక్ వైజ్ అని చెప్పుకోవచ్చు. వెరైటీ చూసుకోవచ్చండి. సో ఇలాంటి కలెక్షన్ ఒకవేళ మీ బిజినెస్ లో పెట్టుకుంటే మాత్రం మీ దగ్గర కూడా కంటిన్యూగా కస్టమర్ రావడం జరుగుతుందండి. మీ బిజినెస్ కూడా చాలా అద్భుతంగా గ్రోత్ అనేది లభిస్తుంది అన్నమాట. మీరు బోర్డర్ చూసుకోవచ్చండి. బోర్డర్ కూడా మనకు ఫుల్ ఫినిషింగ్ లో ఈ విధంగా మీకు సిరోజీ డైమండ్ వర్క్ ఇచ్చారండి. పళ్ళు గురించి మనం మాట్లాడుకుంటే రిచ్ పళ్ళు అని చెప్పుకోవచ్చండి. సూపర్ వెరైటీ అండి. అండ్ దీంతో పాటు టోటల్ అయితే మనకు సిట్ మీటర్ అని చెప్పాను కదా, దాంట్లో మీకు బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. సో స్క్రీన్ షాట్ తీసుకోండి వీలైనంత త్వరగా. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు WhatsApp చేయండి. వాళ్ళతో పాటు మీరు PDF file అని కూడా తెప్పించుకోవచ్చు. లేకపోతే మీకు పీడిఎఫ్లో ఏమైనా అర్థం కాకపోతే మీరు డైరెక్ట్ ఇంటికాడికి వచ్చండి. కోసం అర్ధ గంట సేపు మీరు ఫ్రీ అయిన తర్వాత వాళ్ళకు వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాలింగ్ చేసి కూడా మీరు ప్రతి ఒక్క ఐటమ్స్ అన్ని ప్రతి ఒక్క వెరైటీ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చండి. అండ్ మీరు ఏవైతే సెలెక్ట్ చేస్తారో అవే మీ దగ్గరికి డైరెక్ట్ 4 లేదా 5 డేస్లో మీ దగ్గరికి డెలివరీ అనేది వచ్చేస్తుంది అన్నమాట. అండ్ టోటల్ ఇంకో వెరైటీ చూసుకోవచ్చండి. ఇది కూడా మనకు టోటల్ సిరోజీ డైమండ్ వర్క్ అన్నమాట.
పళ్ళులో గురించి మనం మాట్లాడుకుంటే ప్లెయిన్ పళ్ళులో ఈ టైప్ లో మీకు రిచ్ పళ్ళు అని చెప్పుకోవచ్చు. బోర్డర్ చూసుకోవచ్చు అండి. బోర్డర్ కూడా మనకు ఫుల్ ఫినిషింగ్ లో అండ్ మనకు వచ్చేసి అంటే ఏనుగులో ఈ విధంగా డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క దాంట్లో మీకు డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయని అండ్ వీడియోలో ప్రతి ఒక్క శాంపుల్ నేను చూపించలేను కాబట్టి సో ఈ విధంగా మీకు శాంపుల్ వాదంగా మేము చూపిస్తున్నాను. ఇంకా మీకు దీంట్లో వెరైటీ ఒకవేళ కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద పడుతున్న కంపల్సరీగా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అండ్ ఇంకా వాళ్ళకు వివరాలు కనుక్కోండి. మీరు కూడా సూరత్ గుజరాత్ వస్తున్నారంటే కంపల్సరీగా మీకు ఇక్కడ ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో కలెక్షన్ లభిస్తాయి. నెక్స్ట్ ఐటమ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ విధంగా మీకు కట్ వర్క్ బోర్డర్ అండి టోటల్ గా. ఇప్పుడు ఎందుకంటే మ్యారేజ్ సీజన్ కూడా రాబోతుంది కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. కంపల్సరీగా ఈ వెరైటీ తీసుకోవచ్చు. సో ఇలాంటి కలెక్షన్ మీరు కంపెనీ పెట్టుకుంటే మాత్రం కంపల్సరీగా సేల్ అయ్యే ఐటమ్స్ అండి. వెరైటీ మాత్రం మీరు మిస్ కావద్దు. మన దగ్గర కంటిన్యూగా ఈ టైప్ లో మీకు పార్టీ వేర్ కావాలో లేదా వచ్చేది మనకు క్లియర్ ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ వెరైటీ గురించి మనం మాట్లాడుకుంటే మా ఒక శాంపుల్ చూసుకోవచ్చా అండి. 5000 ప్లస్ లో శాంపుల్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎనీ టైమ్ లో మీకు అన్లిమిటెడ్ స్టాక్ అండి మీకు. సో మీకు ఎప్పుడు మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంది ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. 12 గంటలు కాదు 24 గంటలు మీకు ఎప్పటికి కూడా ఆన్లైన్ లో ఉంటుంది. అండ్ దాంతో పాటు వెరైటీ ఇంకోటి చూసుకోవచ్చండి. ఈ టైప్ లో మీకు సిల్క్ లో ఇంకా వెరైటీ కావాలనుకుంటే ప్రతి ఒక్కరు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కసారి రిచ్ పళ్ళులో మీరు చూసుకోవచ్చండి. బోర్డర్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ టైప్ లో మీకు లట్కన్ కూడా ప్రొవైడ్ చేశారు. వెరైటీ చూసుకోవచ్చు. కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. వెరైటీ ఇంకా మన దగ్గర అన్లిమిటెడ్ ఉంటాయి. బాక్స్ ఐటమ్ కావాలనుకుంటే మాకు టోటల్ మీకు ఈ టైప్ లో మీకు బాక్స్ ఐటమ్ కూడా కంపల్సరీగా లభిస్తాయి అన్నమాట. వెరైటీ చూసుకోవచ్చు. అండ్ డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్ నుంచి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. బ్రాండెడ్ వేరైనా అరుణ టెక్స్టైల్ ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో ఈ టైప్ లో మీకు బాక్స్ ఐటమ్ కూడా లభిస్తాయి అనమాట. సో ఇలాంటి ఏవి కాన్సెప్ట్ లో కావాలనుకుంటే ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా లేట్ ఏం చేస్తున్నారు? ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు మీకు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటాను. దానికి ధన్యవాదాలు.